నమస్కారం. తొలితరం నటి, గాయని, నిర్మాత, నూరేళ్లు నిండు జీవితాన్ని గడిపినటువంటి కృష్ణవేణి గారు ఇక లేరు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై నాలుగున పశ్చిమ గోదావరి జిల్లా పగిడి గ్రామంలో ఆవిడ జన్మించారు. చిన్నప్పటి నుంచి కూడా సినిమా అంటే ఆవిడకి ఎంతో పిచ్చి. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో సి పుల్లయ్య దర్శకత్వంలో ఆవిడ సతీ అనసూయ చిత్రంలో నాయికగా నటించారు. ఆ తర్వాత మళ్ళీ పెళ్ళి, కచ్చిదేవయాని, భక్త ప్రహ్లాద, భీష్మ ఇట్లాంటి సినిమాల్లో నటించారు. ఇవన్నీ కూడా పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏడు ఈ సంవత్సరాల లోపే వచ్చినవి. పదిహేనేళ్ల వయసులోనే ఆవిడ మీర్జాపురం జమీందార్ని వివాహమాడారు. వివాహం తర్వాత ఆవిడ బయట సినిమాల్లో తక్కువ నటించారు. శోభజన శోభనాచల స్టూడియోస్ పేరుతోటి స్టూడియోస్ నెలకొల్పి ఎన్నో చిత్రాలు నిర్మించారు. తమ సొంత బ్యానర్పై వచ్చినటువంటి చిత్రాల్లో ఎక్కువ నటించారు. ముఖ్యంగా వారు నిర్మించినటువంటి మనదేశం చిత్రం ద్వారానే మనకి విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారిని ఆవిడ పరిచయం చేశారు. మనదేశం చిత్రం ఆవిడ నిర్మించారు. ఆ చిత్రం ద్వారానే ఎన్టీఆర్ వేల్పుగా, వెండితెర వేల్పుగా అఖిలాంధ్ర ప్రేక్షక లోకానికి పరిచయం అయ్యారు. ఆ సినిమా వజ్రోత్సవ వేడుకల్లో కూడా గత సంవత్సరం జరిగింది. ఆ వజ్రోత్సవ వేడుకల్లో కూడా ఆవిడ పాల్గొన్నారు. ఎంతమందికి ఆ అదృష్టం ఉంటుంది, నిండు నూరేళ్లు జీవించేటువంటి ఒక అవకాశం. దీంతో పాటుగా ఆవిడ కీలుగుర్రం చిత్రం ద్వారా అక్కినేనికి ఒక సుస్థిర స్థానాన్ని కల్పించారు. ఘంటసాల గారిని కూడా ఆవిడే పరిచయం చేశారు. ఆవిడ గొప్ప గాయని కూడా. అన్నమాచార్య కీర్తన జో అచ్యుతానంద జోజో ముకుంద అనేటువంటి పాటని మొదటిసారిగా పాడేది ఆవిడే. ఆ కీర్తనని మొదటిసారిగా ఆలపించింది కృష్ణవేణి గారే. కృష్ణవేణి గారి కుమార్తె అనురాధ గారు కూడా నిర్మాత. వారు కూడా ఎన్నో సినిమాలు తీశారు. తొంభై ఏళ్ల వయసులో కూడా ఆవిడకి సినిమా తీయాలి అనేటువంటి ఒక కోరిక, సంకల్పం ఉండేవిట. ఆవిడకి ఎన్నో పురస్కారాలు లభించాయి. రాష్ట్ర ప్రభుత్వం రఘుపతి వెంకయ్య పురస్కారంతో వారిని సన్మానించారు. అంత గొప్ప నటి. అంటే నటిగా వారు నటించిన సినిమాలు ముప్పై నలభై ఉండొచ్చేమో, కానీ ఒక ప్యాషన్, నటనని ప్యాషన్గా తీసుకున్నవాళ్ళు, సినిమాని ప్యాషన్గా తీసుకున్న వాళ్ళు నిర్మాతగా ఒక ఒక గొప్ప నటుడు ఇతనిలో దాగి ఉన్నాడు అని చెప్పి ఎన్టీఆర్ని పరిచయం చేసిన, ఇతనిలో గొప్ప గాయకుడు ఉన్నాడని చెప్పని అక్కినే ఘంటసాలకి మంచి బ్రేక్ ఇచ్చిన, ఇతను ఒక గొప్ప నటుడు అని చెప్పి ఇతనితో గొప్ప సినిమా తీయొచ్చని చెప్పి అక్కినేనితో కీలుగుర్రం తీసిన అది కృష్ణవేణి గారికి సాధ్యం. నిండు నీరు నూరేళ్లు జీవించి అమరత్వాన్ని పొందారు. వారికి ప్రగాఢ నివాళి Radio Rambabu ఛానల్ తరఫున సమర్పిస్తున్నాను. నమస్కారం.